Welcome to Star four T V News. Kothapalli పట్టణంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పాత సంఘం వద్ద విగ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షుడు గోపికృష్ణ మాట్లాడుతూ, మహిళల సాంప్రదాయ కళలను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ పోటీలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ముగ్గుల పోటీలో వాసాల రమేష్ సమక్షంలో దాదాపు అరవై మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల ముగ్గులతో ప్రాంగణాన్ని అలంకరించారు. పోటీల అనంతరం విజేతలకు బహుమతులు అందజేయగా, బహుమతులు అందుకున్న మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. సంక్రాంతి పండుగకు మరింత శోభను తీసుకువచ్చిన ఈ ముగ్గుల పోటీలు స్థానికుల నుంచి విశేష స్పందనను పొందాయి.
ఈరోజు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మరి కొత్తపల్లి పట్టణంలోని పాత సంఘం దగ్గర విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యం లోపట మరి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ఈరోజు కనుమను పురస్కరించుకొని చాలా ఆనందమయంగా జరిగింది. చాలామంది అభ్యర్థులు మరి మహిళామణులు కూడా ఇందులో పాల్గొన్నారు. దాదాపు వంద మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మరి తమ ప్రతిభను ముగ్గుల ద్వారా ప్రదర్శించినారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించే రీతిలో ఇలాంటి పర్వదినాన మరి ఇలాంటి ముగ్గుల పోటీని చేసుకోవడము, మరి దానికి సేవా సమితి విఘ్నేశ్వర సేవా సమితి వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి కష్టదాయకమైనా కూడా వారు ఈరోజు గత రెండు రోజుల నుంచి కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వాళ్ళు చేసి కృతజ్ఞత అయినారు. అందరూ కూడా ఎంతో ఆనందంతో ఈ ముగ్గుల పోటీలో పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేసినారు. ఇలాంటి కార్యక్రమాలు సంస్కృతి సంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా, సహజంగా తమలో ఉన్న కళలను బయటికి తీసే విధంగా ఇలాంటి పండుగలు సందర్భంగా పోటీలు నిర్వహిస్తే అవి బహిర్గతమయ్యే అవకాశం ఉంటుంది, వారిని ప్రోత్సహించినట్టు కూడా ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మంచి మంచి ఆకర్షణీయమైన బహుమతులు కూడా వారికి ఇచ్చినారు. ఒకటి రెండు మూడు బహుమతులు స్పెషల్గా ఉన్న పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక బహుమతి ఇచ్చే విధంగా అందరినీ సంతోషపరిచి అందరినీ కూడా సంతృప్తిపరిచే విధంగా వాళ్ళు వ్యవహరించినందుకు విఘ్నేశ్వర సేవా సమితి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఒకసారి కొత్తపల్లి పట్టణ ప్రజలకు ఈ పాల్గొన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, మరి కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పాత సంఘం విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీలో చాలామంది మహిళామణులు పాల్గొనడం జరిగింది. ఈ పాత సంఘం విఘ్నేశ్వర సేవా సమితి ద్వారా మొట్టమొదటిసారిగా మేము ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహించడం జరిగింది. చాలామంది మహిళామణులు ఇందులో పాల్గొని వారి యొక్క మెసేజ్ను అందించడం జరిగింది. వారు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజెప్తున్నాము. మరియు ఇట్టి కార్యక్రమానికి చాలామంది సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞత తెలుపుతున్నాము.
ఇట్టి కార్యక్రమంలో మా యొక్క పాత సంఘం యొక్క కార్యకర్తలందరూ కూడా ప్రొద్దున నుంచెళ్ళి సాయంత్రం వరకు కూడా చాలా మట్టుకు వారికి కావలసినటువంటి మెటీరియల్ అన్నింటినీ కూడా మేము అందించడం జరిగింది. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూడడం జరిగింది. కాబట్టి మరొకసారి వారికి సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సుమారు ఎంతమంది పాల్గొన్నారు?
దాదాపు ఒక అరవై మంది వరకు ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటుగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులను కూడా అందివ్వడం జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మా యొక్క పాత సంఘం విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీని దాదాపు అందరికీ కూడా ప్రత్యేకత అభినందనలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
పేరు చెప్పండి.
నా పేరు గోపీకృష్ణ, పాత సంఘం విఘ్నేశ్వర సేవా సమితి అధ్యక్షుని.
చెప్పండి.
అందరికీ శుభ మధ్యాహ్నం. మా పాత సంఘం దగ్గర చాలా చాలా విశేషమైన కార్యక్రమాలన్నింటిని కూడా ప్రత్యేక శ్రద్ధతో మేము నిర్వహించుకుంటాం. అందులో భాగంగా మేము ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం జరిగింది. ఒక్కరనే కాదు, దాదాపు ఒక అరవై మంది పాల్గొన్నారు. అందరూ కూడా అత్యద్భుతంగా ఎవరి వీలైన రీతిలో వాళ్ళు కళాత్మకంగా చాలా బాగా తీర్చిదిద్దారు. అందులో ఉండే కాన్సెప్ట్స్ కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క కాన్సెప్ట్ని చాలా రంగులతో చాలా చాలా బాగా కూడా నిర్వహించారు. అందులో బహుమతులు పొందిన వారికి మా పాత సంఘం తరఫున నేను ముఖ్యంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మేము పాత సంఘం విఘ్నేశ్వర సమితి నుండి మాట్లాడుతున్నాం. మా గల్లీలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు చాలా thank you. ఇందులో నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాను. దీనికి మీనింగ్ఫుల్గా నేను అన్ని రకాలుగా వేశాను కాబట్టి నాకు మొదటి ప్రైజ్ వచ్చింది. ఇక్కడ మేము పాత సంఘం తరపున చాలా కార్యక్రమాలు చేసుకుంటాం. బతుకమ్మ కానీ, వినాయకుడు కానీ, హోలీ కానీ, సెలబ్రేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ ఇక్కడ ఉన్న అన్నలకి, అక్కలకి అందరికీ thank you so much.
ఎట్లా ఫీల్ అవుతున్నావు ఫస్ట్ ప్రైజ్?
చాలా సంతోషంగా ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మొదటి ప్రైజ్ వచ్చినందుకు.